హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి మ్యాష్మలై మ్యాష్మలై అండి ఇది. అయితే ఇది వచ్చేసరికి మొత్తం పైన అంతా పోచంపల్లి స్టైల్ వస్తుంది. బార్డర్ అండి, సూపర్ ఉంటుందండి ఫ్యాబ్రిక్ అయితే. ఇది క్యాట్లాగ్ శారీ అనండి. ఓన్లీ సిక్స్ పీసెస్ వస్తాయి, సిక్స్ కలర్స్ వస్తాయండి. ఓకే, శారీ మొత్తం కూడా ఇలా పైన వచ్చేసరికి మొత్తం మనకి పోచంపల్లి స్టైల్ లాగిస్తాడు. చాలా స్మూత్గా ఉంటుందండి. మ్యాష్మలై అంటే ఇది ఒక సిల్క్లో ఒక రకమైన డిఫరెంట్ సిల్క్ అండి. ఓకేనా? మ్యాష్మలై జార్జెట్ అంటే ఒక రకమైన సిల్క్ లాగా వస్తుంది. సూపర్ ఉందండి. ఎనీ టైం ఎనీ టైం కట్టచ్చు శారీ అయితే. అస్సలు గుచ్చుకోవడం కానీ బరువు కానీ ఏమీ ఉండదు. శారీ డిజైన్ కానీ కలర్ కానీ మస్తుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. సిక్స్ డబల్ నైన్ అండి, ఓన్లీ సిక్స్ డబల్ నైన్ అండి. బ్లౌజ్ ఎలా ఉంది, కలర్ ఎలా ఉందండి? సూపర్ ఉంది కదా. ఇది ఇలా వస్తుంది బార్డర్. ఓకేనా? ఓన్లీ సిక్స్ కలర్సే మ్యామ్, ఓన్లీ సిక్స్ కలర్సేనండి. శారీ అయితే చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. సిక్స్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి ma'am. Only six double nine అండి. శారీస్ కలర్స్ అన్నీ కూడా ఎక్సలెంట్ కలర్స్. ఓకే, ఇవేమి డ్యామేజీ కాదు, మనం పెట్టుబడికి పెట్టుకోవచ్చు. అండ్ ఎక్కడికైనా ఫంక్షన్స్కి, చిన్న చిన్న ఫంక్షన్స్కి వెళ్ళడానికి బాగుంటుందండి శారీ. కలర్ అయితే చాలా బాగుంది. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది, పోచంపల్లి స్టైల్ అండి ఇది. ఇది కడితే ఈ రౌండ్స్ అనేది కుర్చీల దగ్గర దగ్గర దగ్గరకు వచ్చి సూపర్ ఉంటుందండి. ఓకే, రత్నావళి కలర్ అండ్ ఎల్లో కాంబినేషన్ అనమాట. శారీ అయితే చాలా బాగుంటుంది, మిస్ అవ్వద్దు. ఓన్లీ సిక్స్ డబల్ నైన్ అండి. ఫ్రెష్ అండి, ఇవి డ్యామేజ్ కాదు, క్యాట్లాగ్ డిజైన్స్, ఇవి న్యూ డిజైన్స్ అండి. ఓకేనా? బ్లౌజ్ చూసారా, భలే ఉంది కదా కలర్, ఎక్సలెంట్ ఉందండి కలర్ కానీ శారీ కానీ. ఓన్లీ సిక్స్ డబల్ నైన్ అండి, ఓన్లీ సిక్స్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి మంచి కలర్స్ మ్యామ్. ఓన్లీ సిక్స్ కలర్సే వస్తాయండి, ఎక్కువేం రావు. ఓన్లీ సిక్స్ కలర్సే వస్తాయండి. శారీస్ అయితే చాలా బాగుంటాయి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. సూపర్ ఉంది కదా, నిజంగా సూపర్ ఉందండి. చాలా బాగున్నాయండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ఎక్సలెంట్ పీసెస్ అండి. ఇది బ్లౌజ్. ఆరు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ కలర్ కానీ శారీ కానీ సూపర్ ఉంటుంది, చాలా మెత్తగా ఉంటుందండి. ఓకే, మ్యాష్మెలో జార్జెట్ అండి ఇది, చాలా బాగుంటుంది. ఇదేం చూసారా, రామా గ్రీన్ అండి, ఎమరాల పచ్చ. డిజైన్ కూడా చాలా బాగుంది, డిఫరెంట్ డిజైన్ అండ్ బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది. పార్టీ వేర్ కానీ స్కూళ్ళకి వెళ్ళేటప్పుడు టీచర్స్గా వాళ్ళకి సెట్ అవుతుంది. చక్కగా జర్నీలకు వెళ్ళేటప్పుడు, ఏదైనా ఊర్లకి ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు, టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు ఈజీగా మెయింటైన్ చేయొచ్చండి. ఎందుకు అంటే అది శారీ మొత్తం కూడా రోజంతా కట్టుకుని.